Hello అండి, నమస్తే. నేను త్రివేణిని. Welcome to my YouTube channel. మన చిల్లీస్లో ఒక వెరైటీ అయిన జలపెనో చిల్లీస్తో కారపొడి ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ముందుగా చిల్లీస్ని వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆ జలపెనో చిల్లీస్ని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. దీనిలోకి పొడి మనం ఏ విధంగా చేయాలో చూద్దాము. ముందుగా దీనిలోకి ఒక పావు కప్పు పుట్నాల పప్పు, 2-3 రెబ్బలు గార్లిక్ అండ్ మీకు స్పైసీనెస్కి తగ్గట్టుగా 4-5 ఎండుమిర్చీలు, జీరా యాడ్ చేసుకొని మిక్సీలో బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్నాక మనము ఇవి జలపెనో ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుని కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని యాడ్ చేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా దీన్ని మనము అన్నంలో కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. పచ్చడికి బదులుగా ఇది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like and subscribe my YouTube channel.